vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు చూడండి, మనము కడప దగ్గర ఒక గ్రామానికి విజిటింగ్కు రావడం జరిగింది. నేను రావడం వల్ల వీరికి చేసేటువంటి మంచి పని ఏదైనా ఉంది అంటే వీరు పడమరనే హద్దుగా చేసి ఈ ఇంటి నిర్మాణము చేపట్టడం జరుగుతూ ఉంది. పడమర నైరుతిలో వీరు ఈ మెట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూడండి, నేను ఎట్టి పరిస్థితుల్లో మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు చేపట్టవద్దు అని ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పడమర నైరుతిలో మెట్ల నిర్మాణాలు చేపట్టవద్దు. ఖచ్చితంగా ఇది కూడా ఒక దోషం కిందికే వస్తుంది. నేను వచ్చి వీరిని ఈ నిర్మాణాన్ని ఆపివేయమని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా మెట్ల కింద టాయిలెట్ నిర్మాణాలు చేపట్టవద్దు అని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీరు చూడండి, దక్షిణ నైరుతిలో ఇక్కడ వీరు ఒక గూడు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో నైరుతి భాగంలో గూడు నిర్మాణాలు కానీ ఎలాంటి రంధ్రాలతో కూడుకున్నటువంటి ఇలాంటి గూడులు మనం చేసినట్లయితే ఇది తీవ్రమైన నైరుతి దోషం కిందికే వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ గూడును మనము బుడిచివేయమని చెప్పడం జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తగా నైరుతి భాగంలో ఇటువంటి దోషాలు రాకుండా మీరు చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా ఒక చిన్న మాట, ఓకే రెడీ. అదేవిధంగా వీరు చూడండి, ఇది ఉత్తరం, ఉత్తర గోడకు ఉత్తర మధ్య స్థానంలో వీరు బీరువా కోసం ఒక గూడు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది బ్రహ్మాండంగా వాస్తుశాస్త్రానికి పర్ఫెక్ట్గా నైరుతి భాగంలో కాకుండా ఈ విధంగా మనము గూడు ఉత్తర మధ్య స్థానంలో వీలైనంత వరకు ఎవరికైనా వచ్చేపాటైతే ఈ విధంగా గూడు నిర్మాణం చేసినట్లయితే ఉత్తరం కుబేర స్థానము, ఇది అభివృద్ధి చెందేటువంటి స్థానం కాబట్టి ఉత్తరము కుబేర స్థానము, ఇది ధనానికి లోటు లేకుండా మనము డబ్బు నిల్వ చేసుకునేటువంటి ప్రాంతం. కాబట్టి ఇలా ఉత్తర మధ్య స్థానాలలో గూడు నిర్మాణాలు అన్ని విధాలుగా అనుకూలిస్తాయి. కాబట్టి ఎవరైనా వీలైతే ఈ విధంగా నిర్మించే ప్రయత్నం చేసుకోండి. నమస్కారం.